హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈ గ్లాస్ తోటి అయితే పెసరపప్పు తీసుకున్నానండి. దీంతో అయితే రైస్ తీసుకున్నాను నేను ఒక డోంగి. అయితే ముందుగా కడిగి పెట్టుకుని ఉంచుకున్నాను. మంచి వాటర్తో నేను చక్కగా నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ముందుగా కడిగేసుకుని ఉంచుకున్నాను కదా 3 టైమ్స్. ఇప్పుడైతే అలా పక్కన పెట్టేసుకుంటాను నానే వరకు. అయితే నేను వెజిటేబుల్ కట్ చేసుకున్నాను, చూపిస్తాను మీకు. సరే, పెద్ద పచ్చిమిరకాయలండి, అలాగే టమాటా, ఉల్లిపాయలు, 1 క్యారెట్, క్యాప్సికమ్ అండి, అలాగే గ్రీన్ పచ్చిమిరకాయలు, రెడ్ పచ్చిమిరకాయలు ఇక్కడ రెడీ చేసుకున్నాను చూసారా. అలాగే ఒక బంగాళాదుంప కూడా కట్ చేసుకున్నాను. ముందుగా ఆయిల్ వేసుకున్నానండి. డాల్డా కూడా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఆయిల్ తోటే చేస్తున్నాను. ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను కదా, మసాలా సరుకులు వేసుకుంటున్నానండి. జీలకర్ర, దాల్చిన చెక్క పొడి అండి, దాల్చిన చెక్క కూడా వేసాను. ఒక లవంగాయ, అలాగే లలికాయలు, మిరియాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి. ఒక బంగాళాదుంప వేసుకున్నాను, ఒక క్యారెట్ చూసారు కదా, అలాగే పచ్చిమిరకాయలు, టమాటాలు వేసుకున్నానండి. పెద్ద పచ్చిమిరకాయలు అండి, capsicum, green chilli, hot chilli red colour, green chilli రెండు వేసుకున్నాను. అలాగే క్యాప్సికమ్, క్యారెట్, టొమాటో, ఆనియన్ వేసుకున్నాను. అలాగే కరిపత్త వేసుకున్నానండి, కొత్తిమీర వేసుకున్నాను. మొత్తం కలియబెట్టుకుంటాను. కాస్త మగ్గిన తర్వాత ఎలా చక్కగా కలియబెట్టుకోవాలి. చక్కగా కలిసింది కదా, ఇప్పుడు కాసేపు మగ్గనిస్తాను, మగ్గాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, తగినంత వేసుకోండి. ఎందుకంటే మరలా కర్రీ వండుకున్నాను కదా నేను, మటన్ కర్రీ అయితే అది నేను చూపించను, ఓన్లీ కిచిడి మాత్రమే చూపిస్తున్నాను. అయితే అందులో కూరలు అయితే సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి రైస్లో మరీ ఎక్కువ వేసుకోకూడదు. చూసారా ఫ్రెండ్స్, ఇవి కాస్త మగ్గినాయి కాబట్టి ఈ విధంగా సరిపోతుంది. చక్కగా మూత పెట్టేసుకుంటే మగ్గినాయి. కొంచెం పసుపు వేసుకున్నానండి, 1 స్పూన్ పసుపు. పచ్చిమిరకాయలు ఘాటుగా ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఇంకా నేను ఎటువంటి కారము గీరము ఏమీ వేయట్లేదు, పసుపు వేసాను అంతే అండి. వాటర్ అయితే వేసుకున్నాను. దీంతో రైస్ తీసుకున్నాను కాబట్టి 1.5 వాటర్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే బియ్యం నాన్ని కాబట్టి ఎక్కువ అవసరం లేదు. మనం మెత్తగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. మామూలుగా రైస్ లాగానే పొడి పొడులు ఆడుతూ ఉండాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే మూత పెట్టేసుకుంటే మరుగుతుంది చక్కగా. వెజిటేబుల్ అనేది చక్కగా మగ్గుతాయి. ఇక్కడ వాటర్ అయితే బాయిలింగ్ అయింది కాబట్టి ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టుకుని ఉంచుకున్నాను కదండి. నేను మామూలు రైస్ తోటే చేస్తున్నాను, బాస్మతి రైస్ కాదు. ఎప్పుడైనా సరే వాటర్ బాయిలింగ్ అయిన తర్వాత రైస్ చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది, అంటుకోదు. చక్కగా ఈ రైస్కి వాటర్కి సరిపోతుంది. డబుల్ వాటర్ ఏమీ వేసుకొని అవసరం లేదు, కాస్త తగ్గించుకుని వేసుకోవాలి. అయితే మరలా నేను కొత్తిమీర అయితే చల్లుకుంటున్నానండి. ముందుగా వేసాను ఫ్రై చేసేటప్పుడు, మరలా వేసానండి. ఇప్పుడు ఇది ఇలా మగ్గిపోతే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, చక్కగా కలర్ఫుల్గా వచ్చేసింది. నేను మరలా మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మీ బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి. వీడియోని పూర్తిగా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thank you అండి. ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తారు కదా, చక్కగా అయ్యింది. చక్కగా బంగాళదుంపలని క్యారెట్ అని చక్కగా ఉడికిపోయినాయి, చూస్తారు కదా. అయితే నేను తీసి చూపిస్తాను మీకు ఏ విధంగా ఉన్నదనేది. సరే, బంగాళాదుంప పీసులు అయితే వచ్చినాయి. అలాగే టమాటో, క్యారెట్ చక్కగా అవి కూడా మగ్గిపోయినాయి.
చూడటానికి చక్కగా ఉంది, తినాలనిపిస్తుంది చూడగానే. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు నెయ్యి వేసుకున్నా బాగుంటుంది చక్కగా వేడి వేడి అన్నంలో. అలాగే డాల్డా వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. నేను ఓన్లీ ఆయిల్తో అయితే చేస్తానండి, ఎందుకంటే కూరలో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి కూరకి రైస్కి చక్కగా టేస్ట్గా ఉంటుందని నేను ఈ విధంగా చేసుకున్నాను. చూసారా, బంగాళదుంపలు కూడా ఉడికిపోయి కాలుతున్నాయి కాబట్టి కాసేపు తింటాము. అలాగే క్యారెట్ కూడా బాగానే ఉడికిందండి, చక్కగా మగ్గిపోయినాయి చూసారా. అలాగే బంగాళాదుంప కూడా బాగా ఉడికినాయి. అలాగే వేసుకున్న చిల్లీ కూడా చక్కగా మగ్గినాయి. రైస్ అయితే చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా. లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. Watch my video. Okay అండి, బాయ్.